హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ నవీన్, ఎండి ఆయుర్వేద. ఇప్పుడు మాట్లాడుకోబోయే ఆరోగ్య సమస్య, రెగ్యులర్గా మనం చూస్తున్నటువంటి సమస్య, అది constipation, మలబద్ధకం. మలబద్ధకానికి గల కారణాలు ఏంటి, అసలు రావడానికి మన ఆహారపు అలవాట్లో ఉన్నటువంటి తప్పిదాలు ఏంటి, అదేవిధంగా ఈ మలబద్ధకం వల్ల ఉండేటటువంటి లక్షణాలు, దానివల్ల వచ్చేటటువంటి వ్యాధులు, అదేవిధంగా ఇది తగ్గించుకోవడానికి చిన్న చిన్న చిట్కాలు, ఆయుర్వేదంలో ఉన్నటువంటి మందులు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే మలబద్ధకం ఎక్కువగా చూస్తున్నటువంటి ప్రాబ్లం. ఎందుకు మలబద్ధకం ఎక్కువగా ఈ రోజుల్లో ఎక్కువగా చూస్తున్నామంటే, వాటర్ తక్కువగా తీసుకోకపోవడము, ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి ఆకుకూరలు, కొన్ని పీచు పదార్థాలు తక్కువగా తీసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఆ రోగాల వల్ల కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిప్రెషన్ ఉన్నటువంటి పేషెంట్స్కి constipation ప్రాబ్లం ఉంటుంది. అదేవిధంగా థైరాయిడ్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి, అదేవిధంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నటువంటి వాళ్ళకి, మైగ్రేన్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళలో constipation అనేటువంటిది చూస్తుంటాం. ఈ ప్రాబ్లమ్సే కాకుండా కొందరిలో ఎక్కువగా ఆయుర్వేదిక్ ప్రకారము ఈ మలబంధము లేదంటే విబంధము అనే పేరుతో పిలుస్తారు. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా కటు, కషాయ అండ్ హెవీ గురు ఆహారాలను తీసుకోవడం వల్ల, అదేవిధంగా వేగధారణ అంటే ఏంటంటే suppression of the natural urges, అర్జెస్ని suppression చేసుకోవడం వల్ల, అదేవిధంగా స్లీప్, రాత్రి జాగరణం అంటారు. అంటే ఏంటంటే రాత్రి ఎక్కువగా మేల్కొనే వాళ్ళకి, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఇన్కంపాటబుల్ ఫుడ్ అంటారు, అంటే విరుద్ధాహారం. అంటే పాలు తిన్న వెంటనే సోర్ అంటే ఆమ్ల పదార్థాలు తీసుకోవడం అనేటువంటిది, అదేవిధంగా ఫుడ్ని ఒకసారి చేసినటువంటి ఫుడ్ని మళ్ళీ మళ్ళీ వేడి చేయడం అనేటువంటిది, అదేవిధంగా ఒక రకమైనటువంటి కాంబినేషన్స్ అంటారు, అంటే ఈక్వల్ క్వాంటిటీలో గీ, హనీ, ఇట్లా కొన్ని రకాలైనటువంటి విరుద్ధ ఆహారాలు అనేటువంటి ఉంటాయి అన్నమాట. అంటే we do not mix, రెండింటిని మిక్స్ చేయకూడనివి ఇలాంటి కొన్ని ఉంటాయన్నమాట. రాత్రిపూట కర్డ్, పెరుగు అనేటువంటి తీసుకోకూడదు. అది ఇలాంటి కొన్ని పనులు చేయడం వల్ల కూడా constipation కి బాగా కారణమవుతున్నాయి. అసలు constipation రావడం వల్ల ఎలాంటి సమస్యలు ఉంటాయి? అసలు constipation ముఖ్యంగా ఏంటంటే పెద్ద పేగుల్లో కదలికలు, ఓకేనా, ఈ కదలికలు తగ్గుదల వల్ల వస్తుందన్నమాట. ఆయుర్వేదంలో దీన్నే వాతము, అపానవాతం యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల ఈ మలబంధము, ఈ constipation ప్రాబ్లం అనేటువంటిది వస్తుంది. అయితే ఈ constipation అనేటువంటిది ఫర్దర్గా చాలా రకాలైనటువంటి రోగాలకు కారణమవుతుంది. ముఖ్యంగా అర్షస్ అంటే పైల్స్ ప్రాబ్లం కానివ్వండి, లేదంటే ఫిషర్ ప్రాబ్లంకి కానివ్వండి, ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడుపులో నొప్పికి కానివ్వండి, డిస్టెన్షన్ ఆఫ్ అబ్డామిన్లో ఇబ్బంది ఉంటుంది, కడుపులో ఇబ్బంది కానివ్వండి, ఒక రకమైన తలనొప్పులకి కానివ్వండి, బాడీ పెయిన్స్కి కూడా ఈ constipation అనేటువంటిది ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ ఈ constipation ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా రోజువారీ చిన్న చిన్న మార్పుల వల్ల కూడా ఆహారంలో కానివ్వండి, రోజు వాళ్ళ జీవనశైలిలో మార్పుల వల్ల కూడా ఈ మలబద్ధకాన్ని తగ్గించుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పొద్దున్న లేవగానే పడిగడుపున కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం వల్ల కొంతవరకు ప్రాబ్లం తగ్గుతుంది. అదేవిధంగా రెగ్యులర్ వాటర్ కన్సంప్షన్ అనేటువంటిది 2 to 4 litres తీసుకోవాలి. ఈ ఏదైతే ఫైబర్ ఫుడ్, పీచు పదార్థాలు ఉన్నటువంటి ముఖ్యంగా లీఫీ వెజిటబుల్స్ కానివ్వండి, గ్రీన్ వెజిటబుల్స్లో ఎక్కువగా ఫైబర్ ఫుడ్ ఉంటుంది, అది తీసుకోవడం అనేటువంటిది ముఖ్యం. అండ్ స్లీప్ కరెక్షన్స్, అది కొంతవరకు స్లీప్ కరెక్షన్స్. కొంతమంది ఎక్కువగా పాల పదార్థాలు, I mean dairy products, పాలకు సంబంధించినటువంటి ఇతర డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువగా తీసుకుంటారు. దానివల్ల కూడా ఈ constipation ప్రాబ్లం అనేటువంటి ఉంటుంది. దాన్ని కూడా కొంతవరకు తగ్గించాలన్నమాట. అండ్ జనరల్గా రెగ్యులర్ వ్యాయామం అనేటువంటిది ఇంపార్టెంట్, ఎర్లీ మార్నింగ్ లేవడం అనేటువంటిది ఇంపార్టెంట్. దీనివల్ల కూడా కొంతవరకు ఈ constipation నుంచి చిన్న చిన్న రోజువారీ మన కార్యక్రమాల్లో చేంజెస్ చేసుకోవడం వల్ల కూడా దీని నుంచి తగ్గించుకోవచ్చు. ఏమైనా చిన్న చిట్కాలు ఉన్నాయంటే ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా వచ్చినట్లయితే ఏరండ తైలం అంటే ఏంటంటే క్యాస్టర్ ఆయిల్. క్యాస్టర్ ఆయిల్ తీసుకోవడం యాక్చువల్గా మన పెద్దలు, మా తాతయ్య వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇంతకుముందు యూజ్ చేసేది. జనరల్గా క్యాస్టర్ ఆయిల్, ఈ ఏరండ తైలం, ఆముదాన్ని ఒక స్పూన్ తీసుకునేవాళ్ళు రెగ్యులర్గా. దానివల్ల ఏమవుతుందంటే ఈ గట్టంతా కూడా క్లీన్ అయ్యేది, అంటే constipation ప్రాబ్లం లేకుండా అయ్యేదన్నమాట. సో వాతం అక్కడ ఎక్కువ డామినెంట్గా ఉండి అపానవాతం ఉండేసి అక్కడ రూక్షత్వం అనేటువంటి రఫ్నెస్ అనేటువంటిది ఎక్కువగా క్రియేట్ అవ్వడం ఒకటి రీజను. దానికి స్నిగ్ధత్వం అంటే ఆయిల్ కన్సంప్షన్ అనేటువంటిది ఇంపార్టెంట్ కాబట్టి ఈ ఏరండ తైలాన్ని ముఖ్యంగా ఆయుర్వేదికులు చెప్తారు. అదేవిధంగా కరక్కాయ చూర్ణము అందరికీ తెలుసు, హరితకి పౌడర్ అంటారు. ఆ కరక్కాయ చూర్ణము, త్రిఫలా చూర్ణం కూడా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మందులు, దాంట్లో ముఖ్యంగా వచ్చేసి అవిపత్తికర చూర్ణము, పంచశేఖర చూర్ణము, ఇవి అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాప్లలో అవైలబిలిటీ ఉంటాయండి. అదేవిధంగా త్రివృత్ లేహ్యము, ఇది కూడా బాగా పనిచేస్తుంది. అభయారిష్ట కూడా చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి పంచకర్మ ట్రీట్మెంట్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ వైద్యుని సంప్రదించి ఈ మందుల తీసుకునే విషయంలో కానివ్వండి, లేదంటే పంచకర్మకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.